Hi friends, welcome to my channel RRS kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో ఆలు పులావ్ అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కూరగాయలు లేనప్పుడు ఇది తయారు చేసుకొని చూడండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చూపించబోతున్నాను. దీనికి అంతకన్నా ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఆలు 2, పచ్చిమిర్చి 5, ఉల్లిపాయ 1, మసాలా దినుసులు బగారాకు, పెసరపప్పు, కొత్తిమీర, 2 టమాటోలు, జీలకర్ర, ఆయిల్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, ఉప్పు, కారం. టమాటాలని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే ఆలుని కూడా ఇలా పొట్టు తీసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయని సన్నగా పొడుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీరని సన్నగా పొడుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకోవాలి. అందులో 1 గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకొని 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత అందులో రైస్ మునిగేంత వరకు వాటర్ని వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోండి రైస్ని. ఇలా నానబెట్టుకోవడం వల్ల రైస్ అనేది మంచిగా అవుతుంది, తొందరగా ఉడుకుతుంది. హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదు, 10 మినిట్స్ అయినా ఈ రైస్ని నానబెట్టుకోవాలి. ఆలోపు రైస్ నానేలోపు ఒక స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కనివ్వండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కలు అనేటివి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అప్పుడు టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇందులోనే బగారాకు, బండ పువ్వు, లవంగాలు, యాలకులు ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసేసుకోవాలి. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేటివి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేగిపోయాయి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. 1 మినిట్ వేగితే సరిపోతుందండి. ఇది వేగిన తర్వాత ఆలు ముక్కల్ని వేసుకోవాలి. ఆలు ముక్కలు అనేటివి లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్లో ఆలు ముక్కలు అనేటివి 1 మినిట్ వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదండి, అది వాటర్ మొత్తం తీసేసి వేసేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ నానబెట్టుకున్నామో అదే గ్లాస్లో 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మరిగించుకోవాలి వాటర్ని. ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇలా వాటర్ మొత్తం రోలింగ్ బాయిల్ అయిన తర్వాత ఇందులో కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా వాటర్ మరిగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదండి, వాటర్ మొత్తం తీసేసి రైస్ని వేసేసుకోవాలి. ఈ రైస్ వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. దీన్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, రైస్ అనేది ఇలా పొడి పొడిగా రెడీ అవుతుంది. చూసారు కదండి, ఆలు పులావ్ సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. కూరగాయలు లేని టైంలో కానీ ఇది చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని పెరుగుతో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలియజేయండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching. Bye friends.